నమస్తే అండి అందరికీ. ఇక్కడ కనిపిస్తున్న ఫోటో ఏంటంటే అందరి చేతుల్లో పూల మొక్కలు ఉన్నాయి కదండి. ఏంటంటే స్పెషలు మా స్కూల్లో తల్లుల సమావేశం జరిగిందండి. అంగన్వాడీ సెంటర్కి సంబంధించి తల్లుల సమావేశం ప్రతి శనివారం, మూడో శనివారం జరిగిద్దన్నమాట. జరిగినప్పుడు మేము ఏం చేసామంటే మీటింగ్ అయిపోయిన తర్వాత ఈ మదర్స్ అందరూ కూడా నా సర్వేలో ఉన్న హక్కుదారులు అన్నమాట, బెనిఫిషరీస్. అయితే వీరు నాకు ఎంత సపోర్ట్ అంటే చాలా సపోర్ట్ అన్నమాట. అందువల్ల వచ్చేసి నాకు ర్యాకులు ఇక్కడ కనిపిస్తున్నాయి కదండి, వెనక బ్యాక్ వైపు ర్యాకులు కనిపిస్తున్నాయి కదా, ఇవి ఇద్దరు మదర్స్ ఇచ్చారన్నమాట. వాళ్ళ పిల్లల బర్త్డేకి సంబంధించి ఇచ్చారన్నమాట. తర్వాత వచ్చేసి ఇంకొక మదర్ వచ్చేసి ఇక్కడ బీరువా ఉందండి, ఆ బీరువా కూడా తను గిఫ్ట్గా ఇచ్చారు వాళ్ళ బాబు బర్త్డేకి. అందువల్ల వచ్చేసి ఇంకొక మదర్ ఏంటంటే ఏదన్నా నాకు అంగన్వాడీ సెంటర్ దూరం కాబట్టి ఏదన్నా మనకు ప్రోగ్రామ్స్ ఉంటాయి కదా, పోషకాహార మహోత్సవాలని, ఇంకా ఈవెంట్స్ ప్రతి నెల జరిగే గర్భవతి ఆహ్వానం కావచ్చు, అన్నప్రాసన పిల్లలకి, చిన్నపిల్లలకి అన్నప్రాసన కావచ్చు, ఏదైనా కూడా మరి వాళ్ళందరూ కొంచెం దూరం కాబట్టి రాలేరని చెప్పనని ఏ ఒక మదర్ ఇంటి హౌస్ దగ్గర అరేంజ్ చేస్తామన్నమాట. మ్యాక్సిమం మన వీడియోస్ కూడా ఉన్నాయన్నమాట వాళ్ళ హౌసెస్ అన్నమాట. అయితే ఈరోజు నేను ఏం చేశానంటే ఇంత మనకి హెల్ప్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఏదైనా ఒక గిఫ్ట్ ఇస్తే బాగుంటుంది, అది ఒక మంచి చేస్తే బాగుంటుంది అనిపించి నేను ఏం చేశానంటే వాళ్ళ చేతుల్లో కుండీలు పూల మొక్కలు ఉన్నాయండి, పూల చెట్లు నేను తీసుకొచ్చాను అన్నమాట. అందరికీ తీసుకొచ్చి వాళ్ళకి ఇస్తే వాళ్ళంతా హ్యాపీ అయ్యారంటే అండి, చాలా చాలా హ్యాపీ అయ్యారన్నమాట. అంటే ఇంకోటి వచ్చేసి ఒకవేళ వాళ్ళకి ఏదన్నా మొక్కలు పెంచే అలవాటు లేదనుకోండి, ఈ మొక్క ద్వారా వాళ్ళు మొక్కలను పెంచుతారు, పెరటి తోటలు అనేవి కొంచెం స్టార్ట్ చేస్తారు అన్న ఒక ఆలోచన కూడా ఉంది నాకు. అందుని బట్టి ఇలా చేయటం జరిగిందన్నమాట. అయితే నిజంగా మనము వర్క్ చేసినప్పుడు మన వర్క్ చేసే ప్లేస్లో కూడా చాలామంది మనల్ని అభిమానిస్తారండి. మనకి చేసే వర్క్కి రెస్పెక్ట్ ఇస్తారు. తర్వాత వచ్చేసి మనకి సహకారంగా ఉంటారు. నాకు ఎంత సపోర్ట్ అంటే నా సర్వేల వారు, నేను ఒక పెద్ద ఫ్యామిలీగా ఫీల్ అవుతానన్నమాట. నా కుటుంబ సభ్యులు అనుకుంటాను. నా సర్వేలో వచ్చేసి 600 చిల్లర ఉన్నారన్నమాట పీపుల్స్. అయితే దాదాపు 172 కుటుంబాలు ఉన్నాయి. ఈ వీళ్ళల్లో అందరూ నాకు వచ్చే జనరేషన్ వస్తూ ఉంటే వెళ్ళే జనరేషన్ వెళుతూ ఉంది. కానీ అయినా కూడా ఎక్కడా కూడా చెప్పింది ఖచ్చితంగా నాకు చాలా సహకారంగా ఉంటారన్నమాట. అందుని బట్టి వాళ్ళకి ఆ రోజు నేను ఈరోజు వీడియో చేయలేకపోయాను అన్నమాట. ఎందుకంటే ఫోన్లో ఛార్జింగ్ లేదు, అందుకని ఫోటో తీశాను కాబట్టి ఇలా నేను మీకు పంపించాలి, చేయాలని తెలియపరచాలి. అంటే మనం ఒక మంచి పని చేసినప్పుడు మనం పబ్లిసిటీ అనేది చాలా చాలా ప్రాముఖ్యం అండి. ఎందుకంటే ఒక చిన్న రూపాయి షాంపూకే చాలా అడ్వర్టైజ్మెంట్ ఉంటుంది. కానీ మనం ఇంత మంచి వర్క్ చేస్తున్నాము. ఒక మాతా శిశు సంక్షేమ శాఖ ఐసిడిఎస్ ఒక అంగన్వాడీ సెంటరు అంటే ఏంటంటే ఏదో పిండి ఇస్తారు, గుడ్లు ఇస్తారు అనేది ఒక ఒపీనియన్ తీసేయండి మీలో ఏమన్నా ఉంటే. ఎందుకంటే ఇప్పుడు 2023 మార్చిలో మేము హబ్ ట్రైనింగ్ కానీ వెళ్ళామన్నమాట. పిల్లల్లో జరిగే 6 అభివృద్ధుల గురించి నేర్చుకోవడం జరిగింది. మీ వీడియోలో కనిపిస్తున్న వెనక కనిపిస్తున్నాయి కదండి, ఇవన్నీ పిల్లలకు పెట్టే అభివృద్ధులు అన్నమాట, చెప్పే సిలబస్ అభివృద్ధులు అన్నమాట. కాన్వెంట్స్లో కూడా ఇలాంటి సిలబస్ దొరకదన్నమాట. మీరు చెక్ చేసుకోండి అవసరమైతే. ఇప్పుడు ఇంకా ఇంకా డెవలప్ చేస్తూ ఉన్నాము మా వంతు కృషిగా. అంగన్వాడీ అంటే అనేది పాత రోజులు కాదు, ఇప్పుడు న్యూగా ఉంటుంది. రేపు రాబోయే తరాన్ని తయారు చేసే ఒక మంచి మిషను అనేది మాత్రము మేము నమ్ముతున్నాము. కాబట్టి ప్రతి అంగన్వాడీ సెంటర్లో, మీ దగ్గరలో ఉన్న అంగన్వాడీ సెంటర్లో మీరు కూడా ఎలా పార్టిసిపేట్ చేయొచ్చు అండి. ఎందుకంటే మా దగ్గర జరగట్లేదు, మా దగ్గర ఏమి చెప్పరు అంటే అది మీ లోపమే. మీరు వెళ్ళి ప్రశ్నించకపోవటమే. ఎందుకు చేయరు, పలానా చోట అన్నీ చేస్తున్నారు కదా, మీరు ఎందుకు చేయరు అని చెప్పనని, లేదు మీకు మేము కొంచెం హెల్ప్గా ఉంటాము అని చెప్పనని పేరెంట్స్ కూడా కొంచెం సపోర్ట్ ఇవ్వాలి. ఒక అంగన్వాడీ టీచరే ఏమీ చేయలేదండి, మీ సపోర్ట్తోనే తను కొంచెం పుష్ అయ్యి తనకున్న ఆలోచనతో ముందుకెళ్ళగలరు. అయితే నేనైతే చాలా హ్యాపీ అండి. మా సర్వేలో ఉన్న వాళ్ళు నాకైతే చాలా చాలా హెల్ప్గా ఉంటారన్నమాట. కాబట్టి వాళ్ళందరికీ నేను ఒకసారి thanks చెప్తున్నాను. ఇది మన అంగన్వాడీ టీచర్స్కి ఎందుకు షేర్ చేస్తున్నాను అంటే, ఇలా మనము కూడా చేస్తే మనకి కూడా మనం చేసే వర్క్కి మనకు ఒక రెస్పెక్ట్ ఉంటుంది అనేది మన భుజం మనమే తట్టుకోవాలండి. కాబట్టి ఇలాంటివి చేయటం వల్ల కొంత మనకేంటంటే మంచి చేసిన వారం అవుతాము. ఈ ప్లాంట్స్ అనేది మొక్కలు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎక్కడా కూడా మొక్కలు పెంచట్లేదు. అందుకని ఇప్పుడున్న జనరేషన్స్కి తీరికలు ఉండట్లేదు, ఉద్యోగాలు ఉద్యోగాలు ఇంకా పనులు అని చెప్పని వెళ్ళిపోతున్నారు. కానీ ఇదివరకట్లాగా చక్కగా మొక్కలు పెరట్లో పెంచే అంత టైం ఉండట్లేదు అన్నమాట. అందువల్ల వచ్చేసి నేనైతే చిన్న ప్రయత్నం చేశాను, మీరు కూడా చేస్తారని నేనైతే ఆశిస్తున్నాను. నా ఛానల్కి సపోర్ట్ చేయండి, మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. ఎందుకంటే ఇప్పుడు చాలా యూట్యూబ్స్ చూస్తున్నప్పుడు డ్యాన్స్ చేస్తున్నప్పుడు చాలా లైక్స్ వస్తాయి, తర్వాత వచ్చేసి చాలా వ్యూస్ ఎక్కువ ఉంటాయన్నమాట. కానీ నేను ఒక మంచి పని చేస్తున్నప్పుడు ఎందుకు వ్యూస్ రావట్లేదు అంటే స్ప్రెడ్ కావట్లేదా అనేది, నేను చేసేది మంచి పని, ఇంకా 10 మందికి ఇలా చేస్తే ఇంక మంచి జరిగిద్ది అన్న ఒక ఆలోచనతో నేను చేసిన ఈ వీడియో అండి. సో ఇది వచ్చేసి మీరందరూ నాకు సపోర్ట్ చేయండి, చేస్తారని ఆశిస్తున్నానండి. Thank you.